భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను దేశ విదేశాల్లో విస్తరింపచేయడమే లక్ష్యమని ప్రముఖ కూచిపూడి నృత్యకారిణి అమేయ కింగ్ అన్నారు. హైదరాబాద్ మాదాపూర్ శిల్పారామంలో ప్రవాస భారతీయులు ప్రదర్శించిన కూచిపూడి నృత్యం నగరవాసుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. యునైటెడ్ స్టేట్స్లోని వర్జీనియా, రిచ్మండ్ నుంచి హైదరాబాద్కు వచ్చిన ప్రముఖ నృత్యకారిణి అమేయ కింగ్ బృందం ప్రదర్శనలు ఆసాంతం ఆకట్టుకున్నాయి. శిల్పారామంలో అఖిల భారత హస్తకళా మేళలో భాగంగా జరిగిన ఈ నృత్య ప్రదర్శనలు నగరవాసులను ఓలలాడించాయి. సిద్ధేంద్ర శృతి, హనుమాన్ చాలీసా, తిల్లానా, మోహిని ఘట్టాలు ఆకట్టుకున్నాయి. విదేశాల్లో ఉంటూ కూడా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపై మక్కువతో కూచిపూడి నృత్యం నేర్చుకున్నట్లు అమేయ కింగ్ తెలిపారు.
నమస్కారం, నా పేరు అమేయ కింగ్. నేనేమో రిచ్మండ్ వర్జీనియాని యుఎస్లో ఒక ఊరు నుంచి వచ్చాను. చిన్నప్పటి నుంచి నేను డాన్స్ నేర్చుకున్నాను. మా అమ్మే మా గురువు గారు శ్రీమతి శారదా జమ్మి. 24 ఇయర్స్ బట్టి కూచిపూడి ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను యాక్చువల్గా యుఎస్కి 23 ఇయర్స్ బ్యాక్ మూవ్ అయ్యాను, కానీ అయినా కంటిన్యూ చేస్తున్నాను. ఇవాళ ఇక్కడ కూచిపూడి ప్రజెంట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ డాన్స్, ఈ కళలు అవన్నీ అంటే మనకు ఒక ట్రెడిషన్, గ్రౌండెడ్నెస్, మన సాంప్రదాయాలన్నీ బాగా తెలుస్తాయి కాబట్టి ఐటీలో వర్క్ చేసిన వీకెండ్స్, ఈవినింగ్స్ రోజు డాన్స్ మీద ఫోకస్ చేస్తాను.